శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, క్షమకు, ఆదరణకు మరో పేరైనటువంటి యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని జరుపుకునేటటువంటి ఈ క్రిస్మస్ అనే పండుగ క్రైస్తవులకు అత్యంత విలువైనది, అత్యంత ఆప్యాయత అయినది. ఎందుకొరకంటే నిన్ను హింసించిన వాడిని కూడా క్షమించు అనే భావన కలిగినటువంటి మహనీయులు యేసుక్రీస్తు. ఈ ప్రపంచంలో ధర్మాన్ని, దార్శనికతను, క్షమాగుణాన్ని పెంపొందించడం ద్వారా, మానవుల్లో మార్పు తీసుకురావటం ద్వారా సౌభ్రాతత్వాన్ని పెంపొందించవచ్చు అని తాను ఆచరిస్తూ నిరూపణ చేసినటువంటి గొప్ప వ్యక్తి, దైవం ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తు. కాబట్టి ఆయన స- జన్మదిన సందర్భంగా జరుపుకునేటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా జిల్లా అధ్యక్షుల వారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఇతరులు అందరికీ కూడా, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి క్రైస్తవ సోదరులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చివరగా ఒక మాట, మనము యేసుక్రీస్తు నమ్ముకుని ముందుకెళ్తున్నామంటే ఆయన ఏదైతే క్షమాగుణాన్ని నిర్దేశించారో దాన్ని అనుసరిస్తూ అందరినీ కూడా క్షమిస్తూ వారితో మమేకమైతూ మనం ముందుకెళ్ళే రోజే మనం ఆయనకి ఘనంగా అర్పించేటువంటి నివాళులు, ఆయన మార్గాన్ని అనుసరించడం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ సంద నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.